నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పారిశ్రామిక ప్రాంతంలో పోలీసుల డేగ కన్ను. గోదావరిఖనిలో కత్తి పోట్లు, చికిత్స పొందుతూ మృతి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ఎన్నికల సమయంలో రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఇచ్చిన హామీ మేరకు ఎన్నో సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకొని వీధిలో ఈరోజు 43వ డివిజన్లో టీయూఎఫ్ఐడిసి 80 లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. Ramagundam corporation floor leader Mahankali Swamy కొబ్బరికాయ కొట్టి ఈ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మహంకాళి స్వామి, బీసీసీఎల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గట్ల రమేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు కాల్వ లింగస్వామి, పాతపల్లి ఎల్లయ్య, ముస్తఫా, సొల్లు రామస్వామి, రామకృష్ణ, స్వరాజ్, అడప కృష్ణ, మంతెన శ్రీకాంత్ తదితరులు ఉన్నారు.
43వ డివిజన్కు సంబంధించి దాదాపుగా 80 లక్షల రూపాయలతోటి మా గౌరవ సోదరుడు బీసీసీఎల్ కార్పొరేషన్ అధ్యక్షుడు గట్ల రమేష్ గారు ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి ఈ డివిజన్ అభివృద్ధిలో భాగంగా ప్రత్యేకించి ఈ గల్లీని అభివృద్ధి చేయాలి. 20 సంవత్సరాల నుంచి ఇక్కడ కనీసం తట్టెడు మట్టి కూడా ఎత్తలేదు. ఈ ప్రాంతంలో ఈ గల్లీలో ఉన్న ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. కనీసం ఈ గల్లీకి అంబులెన్స్ కూడా రాని పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా ఈ రోడ్డును అభివృద్ధి చేయాలని గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుడుతోటే ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు మమ్మల్ని అందరినీ కూడా పిలిచి ఆ రోడ్డు దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా చూసి అక్కడ ఉన్న ప్రజలందరితోటి కూడా మాట్లాడి వాళ్ళందరికీ కూడా అనుగుణంగా ఉండే విధంగా ఈ రోడ్డును అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి గౌరవ ఎమ్మెల్యే గారు గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం వారి ఆలోచనకు అనుగుణంగా ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరితోటి చర్చించి ఈ రోడ్డును దాదాపుగా 20 నుంచి 25 ఫీట్లు రెండు వెహికల్స్ ఎదురెదురుగా వచ్చినా కూడా ఈజీగా వెళ్ళిపోయేటట్టు ఇక్కడ ప్రజలందరూ ఒప్పుకొని ఇంత పెద్ద ఎత్తున రోడ్డును అభివృద్ధి చేసేటందుకు సహకరించినందుకు ఈ డివిజన్ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా, ఎందుకంటే అన్ని డివిజన్లలో ఈరోజు పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, సీవరేజీ లైన్స్ కానీ, వాటర్ ట్రీట్మెంట్ ఇవన్నీ కూడా నడుస్తా ఉన్నాయి. దానిలో
గడిచిన 10 సంవత్సరాల్లో గత ప్రభుత్వం దాదాపు ఈ రోడ్ను 20 సంవత్సరాల క్రితం వేసిన ఈ రోడ్ను గడిచిన 10 ఏళ్లలో కనీసం దీని దిక్కైనా చూడని పరిస్థితి. ఇక్కడ ఒక 5 సంవత్సరాల క్రితం ఒక డ్రైన్ వేసి దాన్ని నిర్దాక్షిణ్యంగా వదిలేస్తే చిన్న చిన్న అంబులెన్సులు కూడా పోయే సౌకర్యం లేని ఈ రోడ్డు ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇటు వచ్చినప్పుడు ఈ రోడ్డు వేయించాలి, వేయించకపోతే బాగా ఇబ్బంది అయిద్దని ఆ రోజు వీళ్ళందరి ప్రజల సమక్షంలో మాట ఇవ్వడం జరిగింది. దానికి కట్టుబడి ఆయన గెలిచిన సంవత్సర కాలంలోనే తీసుకొచ్చిన ఫండ్స్లో నుంచి మనకు దాదాపు ఇది 80 లక్షల వరకు వర్క్ ఉంటుంది. ఇది మనకు రావడానికి ఆయన ఎంతో కృషి చేసిండ్రు. దానికి గాను నాకు ఆ వర్క్ స్టార్ట్ కావడానికి మా అందరూ, మా సామన్న కానీ, ఎల్లన్న, మా లింగ సామన్న, ముస్తాఫా గారు అడుగు అడుగున ఈ రోడ్డు వర్క్ కావడానికి నాకు ఎంతో సహకరించిండ్రు. వారందరికీ పేరు పేరున మా 43వ డివిజన్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ ఏరియాలకు రోడ్ వస్తుంది, ఇది మరీ చిన్నగా ఉన్నది, దయచేసి అందరూ సహకరించి గద్దెలు తీయాలి, ఇవన్నీ కూడా సెట్ చేసుకోవాలంటే పెద్ద మనసుతోటి ముందుకొచ్చి అన్ని గద్దెలు తీయడానికి దీన్ని వైండింగ్కు సహకరించిన మా డివిజన్ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో పోకిరీల, ఆకతాయిల ఆగడాల మీద స్థానిక పోలీసులు ఉక్కుపాదం మోపారు, డేగ కన్ను వేశారు. గంజాయి వ్యసనం మీద ప్రత్యేక దృష్టి సారిస్తూ ఉన్నారు. తప్పతాగి అర్ధరాత్రి వేళల్లో వీరంగం చేసే వారి మీద తప్పకుండా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా స్థానిక హనుమాన్ నగర్లో తప్ప తాగిన మైకంలో హంగామా చేసిన ముగ్గురిని అరెస్టు చేశారు, అరెస్టు చూపారు.
నిన్న రాత్రి హనుమాన్ నగర్లో ఒక ముగ్గురు వ్యక్తులు మద్యపానం సేవించి ఆ ఏరియాలో ఉన్న ఒక సీసీ కెమెరా, తర్వాత అదేవిధంగా ఒక ఆటో అద్దము పగలగొట్టడం జరిగింది. దానికి సంబంధించి ఆ సీసీ కెమెరాలో వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్, వీళ్ళకి సంబంధించిన సీసీ ఫుటేజ్ పడడం జరిగింది. దాని ఆధారంగా ఎవరైతే ఆటో పగలగొట్టిన వ్యక్తి ఉన్నారో వారి దరఖాస్తు మేరకు కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఆ సీసీ కెమెరాల ఆధారంగా ముగ్గురిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ ముగ్గురులో తాండ్ర విశ్వతేజ, గడ్డం అరుణ్ కుమార్ అండ్ పట్ల సాయితేజ అనే ముగ్గురు స్నేహితులు వీళ్ళు. ఇందులో విశ్వతేజ, తాండ్ర విశ్వతేజ బర్త్డే ఉండే శనివారం రోజు. ఆ రోజు శనివారం అయినందున మద్యం సేవించలేదని నిన్న సాయంత్రం పోయి ముగ్గురు మద్యం సేవించి, ఎక్కువగా సేవించి ఇంటికి పోతున్న క్రమంలో ఈ రాయితోని సీసీ కెమెరాను, అదేవిధంగా ఆటోను పగలగొట్టడం జరిగింది. ఎవరైనా అందరికీ వీళ్ళ మీద కేసులు నమోదు చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రజలందరికీ విజ్ఞప్తి, మేము ముఖ్యంగా యువతకు ఎలాంటి తప్పుడు పనులు చేసినా తప్పకుండా వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకొని వాళ్ళను శిక్షించడం జరుగుతుంది. దీన్ని అందరూ గమనించాలి. ఎవరు కూడా ఇట్లాంటి తాగిన మైకంలో ఎలాంటి తప్పుడు కార్యక్రమాలు కానీ, చెడు వ్యసనాలకు అలవాటు పడి ఏవైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేసినట్టయితే వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మేనకోడలు భర్త గొల్ల శ్రావణ్ చేతిలో కత్తిపోట్లకు గురైన నంది శ్రీనివాస్ ఈరోజు మధ్యాహ్నం మృతి చెందాడు. కంప్యూటర్ హార్డ్వేర్ చేసే నంది శ్రీనివాస్ను మంచిర్యాల జిల్లా భీమారంకు చెందిన గొల్ల శ్రావణ్ గోదావరిఖని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల గ్రౌండ్కు తీసుకెళ్లి గత నెల 31న విచక్షణ రహితంగా సుమారు 16 కత్తిపోట్లకు గురి చేశాడు. హైదరాబాద్ అమీర్పేట్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో నంది శ్రీనివాస్ చికిత్స పొందుతూ ఈరోజు చనిపోయాడు. ఆత్మీయతతో సేవారూపంను ఆవిష్కరించారు. గోదావరిఖనికి చెందిన వడ్డెపల్లి అరుణ్కు జన్మదినం సందర్భంగా ఇతని ఆత్మీయ మిత్రుడు నిజాముద్దీన్ అపూర్వంగా పుట్టినరోజు కానుకను అందించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. సేవా నిరతిని చాటి చెప్పారు. గోదావరిఖని రామ్నగర్లో కత్తిపోట్ల ఘటన జరిగింది. కలకలం రేపింది. సింగరేణి ఏరియా హాస్పిటల్లో సీనియర్ స్టాఫ్ నర్సుగా పనిచేసే ప్రతిమతో కలిసి యశ్వంత్ సింగరేణి క్వార్టర్లో నివసిస్తూ ఉన్నాడు. ఆర్ఎఫ్సిఎల్లో కాంట్రాక్టు మేల్ నర్సుగా పనిచేస్తున్నాడు. అలాగే ఆర్ఎంపీగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. వీరికి ఒక బాబు ఉన్నాడు. అయితే డ్యూటీ నుండి ఇంటికి వచ్చిన ప్రతిమకు ఇంటి వంటగదిలో యశ్వంత్ రక్తపు మడుగులో పడి ఉండడం కనిపించింది. వెంటనే చుట్టుపక్కల వారి సహాయంతో యశ్వంత్ను సింగరేణి ఏరియా హాస్పిటల్కు తరలించగా అతని పరిస్థితి విషమంగా ఉండడంతో కరీంనగర్కు తరలించారు. యశ్వంత్ తలభాగంలో సుమారు 10 వరకు బలమైన కత్తిపోటు ఉన్నట్టుగా తెలుస్తుంది. కత్తులతో ఎవరు పొడిచారో అంతు చిక్కడం లేదు. మిస్టరీగా ఈ ఘటన ఉంది. సీసీ కెమెరాల సహాయంతో పోలీసులు అన్వేషణ చేస్తూ ఉన్నారు. ఈ ఘటనకు సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉంది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.